అందరికీ నమస్తే. ప్రస్తుతం rajamundryలో ఉన్నాము. rajamundry రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. రాజరాజ నరేంద్రుడు అని చెప్పి బొమ్మ ఒకటి వేసి ఉన్నారు. ఆయన పరిపాలించిన కాలం ఇక్కడ రాసి ఉన్నారు. ఆయన పేరు మీద ఈ ఊరికి rajamundry అని పేరు వచ్చింది అన్నట్టుగా మనం చెప్పుకున్నాం. తర్వాత కొవ్వూరు కథను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రస్తుతం rajamundry గోదావరి బ్రిడ్జి దగ్గరికి వెళుతున్నాము. గోదావరి బ్రిడ్జి దగ్గరికి వెళ్ళేటటువంటి ఆ క్రమంలో మనకి ఈ చేపలు అనమాట. ఇంతకుముందు మనం ఏ వీడియోలో ఎక్కువగా చేపల వీడియోలు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం సమయం కుదరక గ్యాప్ అనేది వచ్చింది. ప్రస్తుతం చేపలు మనకి చూస్తున్నాము. అయితే మనకి ఈ యొక్క వీడియోలో మనం చెప్పుకుంటుంది rajamundry కథ. rajamundry కథ అంటే rajamundry గోదావరి నది పక్కన ఉన్నటువంటి ఆలయాలు. ఈ యొక్క ఆలయాలు ఎందుకు ఎక్కువగా ఇక్కడ ఉన్నవి గోదావరి నది పక్కన అనేది చెప్పుకుంటూ ఈ యొక్క వీడియోను ముగించడం జరుగుతుంది. మామూలుగా రాజమహేంద్రవరం అనేటటువంటి ఈ యొక్క ఊరికి ఉన్నటువంటి పేరు తర్వాత తర్వాత బ్రిటిష్ వారి పరిపాలన కాలంలో rajamundryగా మార్చడం జరిగింది. ఇక్కడ స్థల పురాణం ప్రకారంగా, rajamundry స్థల పురాణం ప్రకారంగా భాండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడిని సంహరించడానికి ఇంద్రుడు, స్వర్గలోకానికి అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఒక యజ్ఞం, మహాయజ్ఞం చేస్తాడనమాట. ఆ యొక్క యజ్ఞంలో దేవతలు, సకల దేవతలు తమ తమ శరీర భాగాల్ని కోసి మరీ ఆ యొక్క యజ్ఞంలో వేసి మరీ అమ్మవారిని ఉద్దేశించి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆ యొక్క దేవతల త్యాగానికి సంతోషించినటువంటి అమ్మవారు ఆ యజ్ఞముకు, అంటే ఆ యజ్ఞంలోనే, ఆ యజ్ఞం అంటే మంట అనేది, యజ్ఞం అంటే మనకి మంట అనేది వస్తూ ఉంటుంది. ఆ యొక్క యజ్ఞంలోనే ప్రత్యక్షమవుతూ ఉంటుంది అనమాట అమ్మవారు. ఆ యొక్క అమ్మవారు ప్రత్యక్షమైనటువంటి ప్రదేశమే ఈ యొక్క గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఒక ఆలయం. ఆ యొక్క ఆలయం పేరు కోటిలింగ క్షేత్రం అని చెప్పి ఇక్కడ ఉండడం జరిగింది. ఆ విధంగా అమ్మవారు ఆ యజ్ఞం నందు ప్రత్యక్షం అవడం జరిగింది. భాండాసురుడి సంహారం సంహరించడం అనేది తర్వాత జరిగింది. అయితే అమ్మవారి ఈ విధంగా ప్రత్యక్షమైనటువంటి ప్రదేశం, ఆ యొక్క ఇంద్రుడు యజ్ఞం చేసినటువంటి ప్రదేశం ఆధారంగా ఈ ఊరికి రాజమహేంద్రవరం అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పి ఇక్కడ పురాణం. రాజరాజేశ్వరి పేరు మీద, అంటే అమ్మవారి పేరు మీద రాజా, ఇంద్రుడి పేరు మీద రాజమహేంద్ర వరం కారణంగా రాజమహేంద్రవరం అయిందని చెప్పి ఇక్కడ మనకి ఉన్నటువంటి గ్రంథాలు ఆధారంగా తెలియడం జరుగుతుంది. ఇవన్నీ తెలియనటువంటి బ్రిటిష్ వారు రాజమహేంద్రవరాన్ని rajamundry అనేశారు. ఈ యజ్ఞం జరిగిన ప్రదేశంలో ఒక ఆలయం ఉంది. అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కోటిలింగ క్షేత్రం. శ్రీచక్ర విలాసం అనేటువంటి గ్రంథంలో ఈ యొక్క కథ అనేది మనకి గూగుల్ ద్వారా తెలియవచ్చింది. rajamundry మొత్తం పరిధి అంటే నగరపాలక సంస్థ మొత్తం పరిధి నలభై నాలుగు కిలోమీటర్లు ఉన్నది. అయితే మొత్తం యాభై వార్డుల దాకా ఈ యొక్క rajamundry అనేది ఉన్నది. అయితే భద్రాచలం, అలాగే పట్టిసీమ, పాపికొండలు ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళటానికి ఇక్కడ లాంచి లాంచి సదుపాయం అన్నది ఇక్కడ నుంచి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ పక్కనే కడియపు లంక అనేటువంటి ఊర్లో గార్డెన్, గార్డెన్ అంటే చెట్లు, మనకు కావాల్సినటువంటి చెట్లు, పూలు పూల పూలకు సంబంధించినటువంటి చెట్లు కానీ మొక్కలు కానీ ఇక్కడ కడియపు లంకలో మనకి ఎక్కువగా ఉండవి. ఈ యొక్క కడియపు లంకలోనే అనేక సినిమా వాళ్ళు షూటింగ్లు అనేవి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే కడియం అనేటువంటి కడియం పేపర్ మిల్ అనేది బాగా ప్రఖ్యాత పొంది ఉన్నది. అలాగే ninety three point five F M radio station కూడా మనకి రాజమండ్రిలో ఉండటం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నాము ఇస్కాన్ టెంపుల్ దగ్గర. ఇస్కాన్ టెంపుల్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. రాజమండ్రిలో ఉన్నటువంటి గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఆలయాల్ని దర్శించుకుంటూ rajamundry చరిత్రని మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే రాజరాజ నరేంద్రుడు పేరు మీద rajamundry వచ్చినట్టుగా మనకి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి శ్రీచక్రం శ్రీచక్రం సంబంధించినటువంటి ఆ యొక్క పురాణాల కథ ఆధారంగా ఆ యొక్క రాజుగారే ఆ యొక్క ఊరి పేరు మీద ఆ ఊరి పేరు మీద కూడా అతని పేరు పెట్టుకున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక్కడే పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి సినిమా స్టూడియో అనేది రాజమండ్రిలో ఏర్పాటు జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క స్టూడియోలో ఆ యొక్క స్టూడియోకు ఉన్నటువంటి పేరు వచ్చేసి దుర్గా సినీటాస్. దుర్గా సినీటాస్ అనేటటువంటి సినిమా స్టూడియోని మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ దాంట్లో ఆ యొక్క స్టూడియోలో నిర్మించినటువంటి సినిమా వచ్చేసి సంపూర్ణ రామాయణం. ఇది రైల్వే ట్రాక్. ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది పక్కన వచ్చేసి రోడ్డు రోడ్డు కమ్ రైల్ వంతెన అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో ఇక్కడ ఏర్పాటు చేసినట్టుగా మనకి తెలియవస్తుంది. ఇక్కడ పక్కనే రైల్వే ట్రాకు బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళకు సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ కూడా ఇక్కడ ఉన్నది. అది వచ్చేసి మనకి పంతొమ్మిది వందలలో కట్టున్నారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో మన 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 గవర్నమెంట్ అనేది ఆ యొక్క కట్టడాన్ని ఆపివేసి కొత్త వంతెనని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాజమండ్రిలో central jail, Rajahmundry central jail కూడా బాగా ప్రాచుర్యాన్ని పొంది ఉన్నది. తర్వాత వచ్చేటటువంటి వీడియో కొవ్వూరు కథ. కొవ్వూరు అంటే rajamundry పక్కనే ఉన్నటువంటి ఊరు కొవ్వూరు. కొవ్వూరు అసలు ఊరు వచ్చేసి గోవూరు. గోవూరు అంటే అక్కడ ఇక్కడ మనకి సంబంధించినటువంటి ఒక మహర్షి గౌతమ ముని మహర్షి ఈ యొక్క ప్రాంతంలో తన యొక్క ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఉండటం జరిగింది. అట్లా ఆయన ఆశ్రమంలో ఉంటా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వరిగడ్డి కోసుకుంటూ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే పక్కన ఉన్నటువంటి ఒక ప్రాంతంలో వరిగడ్డు కోసుకుంటాం, ఆ వరిగడ్డు కోసుకునేటువంటి ఆ యొక్క పనిలో పొరపాటున ఒక ఆవుకి తగిలి తన కొడవలి ఆ ఆవు చనిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ఆవు చనిపోయినటువంటి ఆ యొక్క ప్రదేశం పేరు చావుగల్లు అని వచ్చింది. అంటే ఆ యొక్క ఆవు చచ్చిపోయింది కాబట్టి ఆ ఊరికి చావుగల్లు, తర్వాత అది మెల్లగా చాగల్లుగా మనకి మారినట్టుగా పురాణం, స్థల పురాణం. ఆ విధంగా చాగల్లు అలాగే కొవ్వూరు. తర్వాత వచ్చేటటువంటి వీడియోలో మనం ఆ యొక్క గౌతమ మహర్షి ఆశ్రమాన్ని కూడా కొవ్వూరులో చూసేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ విధంగా గౌతమ మహర్షి పేరు మీద కూడా ఇక్కడ ఆ విధంగా గోవుకు సంబంధించిన కథ జరగడం వల్ల గోవూరు గోవూరు అనేటువంటి ఊరు కొవ్వూరుగా మారింది. అలాగే ఆ యొక్క ఆవు చనిపోయిన ప్రదేశం చాగల్లుగా మారింది, చావుగల్లు చాగల్లుగా మారింది. అలాగే ఈ కోవూరు రైల్వే స్టేషన్లో ఒకే ఒక ట్రైన్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది ఇక్కడ ఆపుతూ ఉంటారు. ఆ యొక్క ట్రైన్ పేరు వచ్చేసి గౌతమి ఎక్స్ప్రెస్. ఆ యొక్క గౌతమ మహర్షి ఆ చరిత్ర ఆధారంగా మనం తెలుసుకోవడానికి మాత్రమే ఈ యొక్క ఎక్స్ప్రెస్లో, అంటే ఇక్కడ అన్నీ కూడా పాసింజర్ ట్రైన్స్ అవుతాయి కోవూరులో. ఈ గౌతమ మహర్షి ఆ యొక్క చరిత్ర ఆధారంగా ఇక్కడ గౌతమి ఎక్స్ప్రెస్ అనేది ఆపుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ప్రస్తుతం మనం ప్రయాణిస్తున్నటువంటి వంతెన ఆర్చి వంతెన అన్నమాట. పక్కన ఉన్నటువంటి ఈ వంతెన బ్రిటిష్ వాళ్ళు కట్టింది. హేవ్లాక్ అనేటటువంటి బ్రిటిష్ అధికారి కట్టడం వల్ల ఆయన పేరు మీద కూడా హేవ్లాక్ వంతెన అని చెప్పి అంటారు. అది పంతొమ్మిది వందలలో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముగించడం జరిగింది. అంటే తొంభై ఏడు సంవత్సరాలు, దగ్గర దగ్గరగా వంద సంవత్సరాలు పూర్తయింది ఆ వంతెని. తర్వాత ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ఈ ఆర్చి వంతెన్ని కట్టడం జరిగింది. అయితే ఆఖరిసారిగా ఆ యొక్క వంతెన మీద వెళ్ళినటువంటి ఎక్స్ప్రెస్ కోరమండల్ ఎక్స్ప్రెస్గా వాళ్ళ యొక్క రైల్వే రికార్డులో రికార్డ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మెయిల్ ఎక్స్ప్రెస్ కూడా వాటి మీద ప్రయాణించినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఉన్నాము rajamundry ఆర్చి వంతెన, కొత్త వంతెన మీద కూడా ప్రస్తుతం మనం వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో మళ్ళీ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. కోవూరు కథ ఆ యొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.